నమస్తే, welcome to N Today News.
పేరు వేముల బక్కయ్య, ఏఐసిసిటియు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర పాఠశాల కార్మికులు ఎవరైతే ఉన్నారో, మిడ్ డే మీల్ కార్మికులు, శానిటేషన్ కార్మికులు, పాఠశాల నైట్ వాచ్మెన్ కార్మికులకు సంబంధించి ఈ రోజున వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మరి ఈ రోజున అర్జీ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఎంఆర్ఓ గారికి కూడా మేము తనకు సంబంధించిన విషయాలను కూడా కూలంకషంగా వివరించడం జరిగింది. ఈ రోజున ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని రాజకీయ వేధింపులతో, కక్ష సాధింపులతో మరి అన్యాయంగా తొలగిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మరి రాజకీయ నాయకులు ఉన్నారంటే ప్రజలు శ్రేయస్సు కోరే విధంగా ఉండాలి తప్ప మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను అధికారులను కోరుతున్నాను. ఈ రోజున మా సమస్యలు చూసుకున్నట్టయితే 2003 సంవత్సరం నుండి మిడ్ డే మీల్ కార్మికులుగా 20 సంవత్సరాల పైగా పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఈ రోజున వేతనాలు పెంచకుండా మరి మా వాళ్ళని వచ్చాకరీ అనేది ప్రభుత్వం చేయించుకుంటుంది. దాంతోపాటు ఈ రోజున మన మండలంలో కొన్ని చోట్ల చూసుకున్నట్టయితే మరి 3,000 రూపాయల గౌరవ వేతనంగా 2,000 రూపాయలు చెల్లిస్తున్నారని చెప్పి మా దృష్టికి రావటం జరిగింది. ఇది చాలా అన్యాయము. కాబట్టి గౌరవ వేతనం ప్రభుత్వం ఇచ్చేది ఏదైతే ఉందో ఆ గౌరవ వేతనాన్ని 3,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాను. అలాగే మరి ఇవాళ చూసుకున్నట్టయితే మార్కెట్ ధరలు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. ఈ విపరీతమైన ధరల వల్ల మరి ఏది కూడా కొనుగోలు చేసుకునే పరిస్థితిలో కార్మికులు ఉన్నారు. మరి పిల్లలకు వంట చేసి పెట్టాలంటే మరి అది ఖర్చుతో కూడుకున్న పని. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మెనూ ఛార్జీలు పెంచుతానని చెప్పి పేపర్లకే పరిమితమైంది తప్ప ఈ రోజుకి ఒక రూపాయి కూడా మెనూ ఛార్జీలు పెంచలేదు. మెనూ ఛార్జీలు పెంచాలని మేము ప్రభుత్వాన్ని జీవో జారీ చేయాలని చెప్పి అడుగుతున్నాము. అలాగే పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కార్మికులు ఉన్నారు. ఈ శానిటేషన్ కార్మికులకి మరి పాఠశాలలో ఉదయం 8 గంటల నుండి సాయంత్రం మరి 5 గంటల వరకు కూడా విధులు నిర్వహిస్తున్నారు. విధులు నిర్మించే కార్మికులకి కనీసం వేతనం 6,000 రూపాయలు అనేది కూడా సరైనది కాదు. కాబట్టి కార్మిక చట్టాల ప్రకారం మరి వీళ్ళందరికీ కూడా మౌలిక వసతులు కల్పించాలి, యూనిఫామ్ సౌకర్యం కల్పించాలి. మరి వీళ్ళకి 35,000 రూపాయల వేతనాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఈ రోజున నైట్ వాచ్మెన్ కార్మికులు ఉన్నారంటే కనీసం వాళ్ళకి యూనిఫామ్ కానీ, కనీసం విజిల్స్ కానీ, లాఠీలు కానీ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారంటే ఎంత మరి దారుణంగా ఉందో పరిస్థితి ఒకసారి అర్థం చేసుకోవాలి. పాఠశాల కార్మికులు అంటే పనికిరాని వాళ్ళలాగా ఉన్నారు. మరి ఎవరు కోపం వచ్చినా కానీ ఉరి ఉరి ఏదో అన్నట్టు నెత్తిన పడినట్టుగా మరి వీళ్ళందరి మీద ఎవరికి ఏ కోపం వచ్చినా కానీ వీళ్ళందరి మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నది సరైన విధానం కాదు. ఈ పద్ధతులు మార్చుకోవాలి. మార్చుకొని కార్మికుల శ్రేయస్సు కోసం ప్రభుత్వం మరి ముందుకొచ్చి వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. అలాగే మరి ఈ నెల 24, 25, 26 మరి ఢిల్లీలో జాతీయ మహాసభలు, ఏఐసిసిటియు జాతీయ మహాసభలు అనేది జరుగుతున్నాయి. ఈ మహాసభలకి మరి అందరూ కూడా తమ సహకారాన్ని అందించి విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఈ మహాసభలు కూడా కార్మికులందరూ కూడా తమ వంతుగా కర్తవ్యమైన బాధ్యతను కూడా వారి యొక్క సమస్యలు మనం చెప్పుకోవడానికి మీరందరూ కూడా ముందుకు వచ్చి మరి సమిష్టిగా పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను.